వస్తుందా?
మీరిద్దరు రారు, మొత్తం మీరే.
స్వయం పరిపాలనా దినోత్సవానికి సహకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, ఈరోజు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, ప్రెస్ మిత్రులకి, మా బ్రదర్స్ అందరికి కూడా ఈ స్వయం పరిపాలన దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఈవెంట్ ఉంటుంది. 15th August, 26 January, 5th September, 14th November. ఈ క్యాలెండర్లో సంవత్సరంలో జరగాల్సిన కార్యక్రమాలను కూడా సెల్ఫ్ గవర్నమెంట్ అనేది కూడా ఒక భాగం. ముఖ్యంగా దీంట్లో ఉద్దేశం ఏంటంటే, రోజు పిల్లలు పాటలు వింటూ యాజ్ ఎ టీచర్ పాత్రని కొన్ని గంటలల్లో వాళ్ళు అనుభవించే అనుభూతిని వాళ్ళు నెమరేసుకోవాలనేది ఒకటి. వాళ్ళు పెద్దవాళ్ళు అయినాక పలానా రోజు మా స్కూల్లో ఈ టీచర్స్ ఈ ఫంక్షన్ అయింది, మాకు ఇట్లాంటి ప్రైజ్ వచ్చింది, అందరూ కూడా వెరీ హ్యాపీ. అంటే తీపి జ్ఞాపకాలు ఇవన్నీ కూడా. ఈ తీపి జ్ఞాపకాలని గుండె నిండా పదిలంగా భద్రపరచుకునేదే స్వయం పరిపాలన దినోత్సవం. దీనికి ఏంటంటే, ఈ కార్యక్రమానికి ఒక నాలుగైదు రోజుల ముందు నుంచే టీచర్ల ఎంపిక అనుకోండి, టీచర్ల సహకారము, మన టీచర్ల యొక్క హెల్ప్ తోటి ఈ ప్రోగ్రాం ఇంత అద్భుతంగా బాగా జరిగింది. అలాగే ముందు భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పిల్లల అభివృద్ధి కోసం పాటుపడతానని తెలియజేస్తాను.